అవినీతి కుంభకోణాల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. గులాబీ పార్టీ అవినీతిమయం, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో బీజేపీ పాత్ర, ఉమ్మడి పౌరస్మృతిని తెచ్చి తీరుతాం, దేశానికి కాంగ్రెస్ చేసింది శూన్యం, పేదరికం నిర్మూలిస్తామని చెబుతూ వచ్చారు. గత 10 ఏళ్లలో 25 కోట్ల మందిని దారిద్ర్య రేఖకు ఎగువకు తెచ్చాం. ఈటల వినోద్రావు, కిషన్ రెడ్డిని గెలిపించండి, దక్షిణ భారతదేశానికి తెలంగాణ గేట్వే, కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్. సికింద్రాబాద్లో నామినేషన్ వేస్తున్న kishan reddy, బీఆర్ఎస్ శకం ముగిసింది, ఇక అది నిన్నటి పార్టీగానే ఉండిపోతుంది, ఆ పార్టీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రావు, 6 గ్యారంటీల అమల్లో కాంగ్రెస్ అట్టర్ ఫ్లాప్, బీజేపీ సికింద్రాబాద్ అభ్యర్థి kishan reddy. మొత్తానికైతే అవినీతి కుంభకోణాల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని చెప్పేసి మరి kishan reddy అంటున్నాడు. kishan reddy ఒక్కడే కాదు, చాలామంది ఇదే మాట అంటున్నారు. కానీ అసలు విషయం ఏంది అని అంటే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్నది, అవినీతి కుంభకోణాల్లో అత్యంత టాప్లో ఉండే పార్టీ ఏదన్నా ఉందంటే అది బీజేపీ పార్టీ అవుతుంది. ఎందుకు అవుతుంది బీజేపీ పార్టీ అని అంటే ఈ దేశంలో ఎన్నడూ చేయని విధంగా 1940 నుండి ఎంతోమంది ప్రధానులు పనిచేసిందంటే ఆ 14 మంది ప్రధానులు చేసినటువంటి 56 లక్షల కోట్ల రూపాయల అప్పు కన్నా ఈయన వచ్చిన తర్వాత చేసినటువంటి 130 లక్షల కోట్ల అప్పు ఏదైతే ఉందో అదే ఈ దేశంలో అత్యంత ప్రధానం. మరి ఎవరి కోసం చేసింది ఈ అప్పు అంతా? ఈరోజు ఈ దేశంలో ఏ అవినీతి పరులు ఈ దేశాన్ని వదిలిపోతూ ఉంటే వాళ్ళ కోసం వాళ్ళని సంకనేసుకొని తిరిగినటువంటి వ్యక్తి మోడీ కదా, బీజేపీ పార్టీ కదా. లక్షల కోట్ల రూపాయల అవినీతిని ఈరోజు 1,00,000 కోట్లు, 8,000 కోట్లు, 30,000 కోట్ల రూపాయలని రుణమాఫీ చేసి విజయ్ మాల్యా లాంటి వాళ్ళని కానీ, లేదంటే నీరవ్ మోడీని కానీ, లలిత్ మోడీని కానీ వీళ్ళందరినీ ఈ దేశం దాటి పంపించింది బీజేపీ పార్టీ కదా. ఇది అవినీతి కదా. బీఆర్ఎస్ బీజేపీ చేసినటువంటి, బీఆర్ఎస్ కాంగ్రెస్ చేసిన అవినీతిలు కేవలం ఒక రాష్ట్రంలో పరిపాలిస్తూ రాష్ట్ర బడ్జెట్లో ఎంతో కొంత అవినీతి చేస్తే అవినీతి. మరి కేంద్రంలో దేశం మొత్తాన్ని ప్రభుత్వ సంస్థలని అట్టర్ ఫ్లాప్ చేసి ఆ ప్రభుత్వ సంస్థల్ని మొత్తం తీసుకుపోయి అదాని అంబానీ చేతిలో పెడితే అది అవినీతి కాదా? ఎన్ని కోట్ల రూపాయలకు అమ్ముకుంటారో ఒక్కొక్క ప్రభుత్వ సంస్థను, దాన్ని ఏమంటారు? అవినీతి గురించి మాట్లాడే అర్హత బీజేపీ పార్టీకి ఉండనే ఉండదు. కాంగ్రెస్ బీఆర్ఎస్లు అవినీతి చేస్తున్నాయి, బరాబర్ చేస్తున్నాయి, కాదనట్లేదు. ప్రతి పథకంలో ఎంతో కొంత, ఆఖరికి దళిత బంధు పథకంలో మీరే 10 లక్షలలో 3 లక్షలు మీరే తింటారని చెప్పేసి కేసీఆర్ గారే స్వయంగా వాళ్ళ ఎమ్మెల్యేల మీటింగ్లో మాట్లాడినట్టుగా తెలుసు మనకు. వాళ్ళు 3 లక్షలు తింటారు, వీళ్ళు అసలు దళిత బంధు పథకమే లేకుండా మొత్తం 10 లక్షలు తింటారు కదా. మరి వీళ్ళు ఏం చేయాలి? ఆ బీజేపీ అనేది ఎంత అవినీతిదో అందరికీ తెలుసు ఆ విషయం. ఇక భువనగిరిలో నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తున్న బూర నర్సయ్య గౌడ్, ఖమ్మంలో నామినేషన్ దాఖలు చేస్తున్న తాండ్ర వినోద్రావు. ఖమ్మం అభివృద్ధి కోసం ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని ఆయన అంటాడు, భువనగిరి అభివృద్ధి కోసం ఈయన అంటాడు. మరి బూర నర్సయ్య గౌడ్ ఇంతకుముందు ఎంపీ చేసి ఏం చేసిండు?
ఒక్క అభివృద్ధి పథకానికి సంబంధించిన విషయంలో కూడా బూర నర్సయ్య గౌడ్ను ఇంకో ఈయన ఇది చేసింది కాబట్టి ఈయనకు మళ్ళీ ఓటిద్దామని చెప్పేసి ఒక్కటి కూడా లేదు బూర నర్సయ్య గౌడ్కి. ఏంది అని అంటే బీసీ, ముఖ్యంగా భువనగిరిలో బీసీలు ఎక్కువ ఉండడం, అందులో గౌడ్స్ ఎక్కువగా ఉండడం అనేది నాకు ప్లస్ పాయింట్. కానీ ఈసారి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకోవాలనే పట్టుదలతో రేవంత్ రెడ్డి మరియు అక్కడ ఉన్నటువంటి రాజగోపాల్ రెడ్డి, వెంకటరెడ్డి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి భువనగిరిలో వాళ్ళ జెండా ఎగిరిద్దామని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. భువనగిరి ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి బీజేపీ బూర నర్సయ్య గౌడ్కు చెప్పుకోవడానికి అభివృద్ధిలో ఏం లేదు. బూర నర్సయ్య గౌడ్ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి అని తప్ప ఆయన మీద చూపించడానికి సానుభూతి కూడా ఏం లేదు. ఎవదే గత 10 ఏళ్లలో 25 కోట్ల మందిని దారిద్ర్య రేఖకు ఎగువకు తెచ్చినామని చెప్పేసి నిన్న కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతాడు. 25 కోట్ల మందిని దారిద్ర్య రేఖకు ఎగువకు తెచ్చినామని చెప్పేసి మాట్లాడుతాడు. సిగ్గుండాలి ఈ మాటలు మాట్లాడడానికి బీజేపీ నాయకులు. ఈరోజు దేశవ్యాప్తంగా రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు అని అంటే రేషన్ బియ్యం ఎవరి కోసం పంపిణీ చేస్తారా? దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నోళ్ళగా ఎగువ ఉన్నోళ్ళగా? వీళ్ళు నోరు తెరిస్తేనో దేశం అభివృద్ధి చెందిందని మాట్లాడతారు. నరేంద్ర మోడీ ఏమో 2047 వరకు మేము దేశాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి మాట్లాడతారు. ఇంకా 23 ఏళ్ళు 24 ఏళ్ళు పడుతుంది ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి నరేంద్ర మోడీ చెప్తే వీళ్ళేమో అభివృద్ధి చేసినాము కోట్లాది మందిని, 25 కోట్ల మందిని అంటే ఎవరు లేడా ఏ పేదరికంలో? మీరు అధికారంలో రాకముందు దారిద్ర్య రేఖకు దిగువన ఎన్ని కోట్ల మంది ఉన్నారు? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని కోట్ల మంది ఉన్నారు? ఆ విషయం చెప్పండి. 110 కోట్ల తెలంగాణ దేశ జనాభా, ఇప్పుడు 130 కోట్లు అనుకోండి. 10 ఏళ్ళ క్రితం మీరు అధికారంలోకి వచ్చినప్పుడు 110 కోట్లు. అప్పుడు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు 110 కోట్లలో ఎంతమంది దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు? అందులో 25 కోట్ల మంది పోతే మిగతా వాళ్ళు ఎంతమంది ఇప్పుడు దారిద్ర్య రేఖ దిగువన ఉన్నవాళ్ళు? పేదరికంలో ఎవరున్నారు? ఇప్పటికీ కనీసం టూ వీలర్ లేకుండా పెట్రోల్ పోసుకోవడానికి కూడా భయపడుతూ గ్యాస్ సిలిండర్ లేనటువంటి కుటుంబాలు కూడా ఉన్నాయి కదా, కొన్ని కోట్ల కుటుంబాలు. మరి మీరు ఎవరి కోసము ఆ సోలార్ విద్యుత్ తీసుకొస్తాము ఇంటింటికి, లేదంటే కరెంటు ఫ్రీగా ఇస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు? ఆ విషయాలు కూడా మాట్లాడండి. ఏమనంటే అంటే పొద్దు నుండి సాయంత్రం దాకా బీఆర్ఎస్ను కాంగ్రెస్ని తిట్టి ఓట్లాడుకోవడం తప్ప మేము 10 ఏళ్ళలో ఈ అభివృద్ధి చేసినాము, ఇంకో ఈ అభివృద్ధిని చూసి మీరు ఓటేయని అని చెప్పేసి అడిగేటువంటి దమ్ము బీజేపీ పార్టీకి లేకుండా పోయింది. అంటే రామ మందిరం అని చెప్పారు, రామ మందిరం కథ అయిపోయింది. కృష్ణ మందిరం కోసం ప్రయత్నం చేద్దామని ప్రయత్నం చేసారు, కృష్ణ మందిరం అట్టర్ ఫ్లాప్ అయింది. ఈయన నరేంద్ర మోడీ సముద్రంలోకి పోయి ప్రత్యేక శాస్త్రవేత్తలాగా ఆయన నిన్ను ప్రయోగాలు చేసుకుంటూ వచ్చిండో, ప్రయోగాలు అట్టర్ ఫ్లాప్ అయినాయి. ఏం చేయాలో అర్థం కాలే. ఇప్పుడు ఏం చేస్తారు, బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ను బీఆర్ఎస్ పార్టీని తిట్టి ఓట్లాడుకోవాలనే ప్రయత్నం ఇక్కడ చేస్తారు. మరి ఇక్కడ ఓట్లాడుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా చేస్తున్నారు తప్ప మీరు చేసిన అభివృద్ధి ఏంది, మీరు 10 ఏళ్ళలో పొడిచింది ఏంది అని చెప్పేసి అడిగితే మాత్రం సమాధానం లేదు.
ఇది బీజేపీ పార్టీ యొక్క పరిస్థితి. చెప్పుకోవడానికి ఏం లేదు, అసలు మాట మాట్లాడడానికి కూడా బీజేపీ పార్టీకి ఏం లేదు. అంటే మణిపూర్ మారణకాండ కనబడుతుంది, కాశ్మీర్ మారణకాండ కనబడుతుంది, ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ కనబడుతుంది. ఈ దేశంలో మొత్తం ఒక దక్షిణ భారతదేశంలో అధికారంలో లేదు కాబట్టి వదిలిపోయారు, కానీ మిగతా దేశం మొత్తం బీజేపీ చేసిన అరాచక పాలన తప్ప చెప్పుకోవడానికి ఏమీ లేదు. నోటు రద్దు ద్వారా జరిగినటువంటి అన్యాయాలు, ఏంటి లాక్డౌన్లో చేసినటువంటి అక్రమాలు, లాక్డౌన్లో అయితే డైరెక్ట్ శవాలను కుప్పలు కుప్పలుగా పోసి కాల్చి చంపేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. మేధావులను జైల్లో పెట్టడం, ఎక్కడ ఏది అసలు వీళ్ళు చేసిన మంచి పని ఒకటి లేదు కాబట్టి చెప్పుకోవడానికి ఏమీ లేక బురద జల్లేటువంటి ప్రయత్నం. కాంగ్రెస్లు బీఆర్ఎస్లు దొంగ, మేము మాత్రం సంసారం అని చెప్పేసి చెప్పుకునే ప్రయత్నం చేస్తారు అంతే.